Audio Jungle.
బాధగా చూసి ఒక పురుగులను సాక్ష్యం పెట్టి ఆ సీతాదేవి ఎలా మాట్లాడుతుందనగా,
తండ్రి రావణు,
ఏమిరా ఈ సీత పలుకులు ఏమిరా?
తండ్రి రావణు అని రాని మాట్లాడి రాని బలం భారము కాదు నాయన.
సీత, అది ఎలా ఉంది సీత?
ఆ, అది ఎలాగనగా జనకుని తనయను, జనకుని తనయను.
రామ, నీలవిశ్యామ సీతారామ ఉంగరం నిచ్చారు.
ఆ, ఆ, అవును.
తిరిగి వచ్చు మార్గమున
ఆ సీతాదేవి కప్పులో ఉన్న రత్నం తీసుకురా నాయన.
శిరోరత్నము ఆనువాలుగా తెమ్మంటున్నారు స్వామి.
అవును.
అంతేనా స్వామి?
అవును నాయన.
లేకుండా లంకాపురి పట్టణములో నా ప్రతాపము కొద్దిగా చూపించమంటారా?
ఆ, అది ఎలాగ నాయన?
అది ఎట్టిదనగా, మందరమెత్తి పెట్టునా రామయ్య, మందరమెత్తి పెట్టునా నా బొమ్మల చుక్కలు నేలకు చల్లున చల్లున రాల్పుదునా.
ఆ,
నేలకు చెల్లున చెల్లున రాల్పుతున్నా రామచంద్ర ప్రభ రామ.
వెళ్ళి వద్దునా భిక్ష గిన్నెల పట్టి శిక్ష వహిల్లునా రావణ పురవరమ్ము పీనిగ బెండలు చేసి వద్దునా రాజాన కమ్మని తెచ్చి నీకు సమర్పిందునా.
ఆహా, జానకమ్మని తెచ్చి జానకమ్మని తెచ్చి నీకు సమర్పితున్నా రామా.
రామచంద్ర ప్రభు, తూర్పు సముద్రము పడమటి సముద్రము రెండు ఒంటిలుగా కలిపేమంటే కలుపుతున్నారు.
గుర్తులేనండి.
ఆకాశముకు భూమికి ఆధారమేముంది?
ఆ, ఆ, అవును.
మందరగిరి పర్వతం. ఆ మందరగిరి పర్వతాన్ని పెక్కటేళ్ల వరకు పెరగవేయమంటే పెరగవేస్తారు.
అంతటి వారే.
రావణ బ్రహ్మ లంకా రాజ్యమంతయు సముద్రంలో ముంచేమంటే ముంచేస్తారు.
ఆ, అందరి సమర్థులేనండి.
సీతా మహాతల్లి దోచుకుని నీ దాకా తెమ్మంటే తీసుకొస్తాను స్వామి.
ఆ, అంతటి వారేనండి. ఆంజనేయ సీతామహాదేవి రత్నము తీసుకురండి.
అయితే జీవించండి స్వామి, జీవించండి.
ఆ, ఇంద్రుని శరము, ఇంద్రుని శరము విరజని వింటూ క్షేమముగా వెళ్ళిరమ్మా హనుమా. ఆ,
ఇలయమ్ముతో రామ రామచంద్ర ప్రభు, విలయమ్ముతో రామ యుధునకు మ్రొక్కి పిదప లక్ష్మణుని ప్రేమ.
ఆహా.